రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ఒమేగా జూనియర్ కళాశాలలో కొత్త చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు పోలీసులు. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశ అనుసారం రాచకొండ ఎస్ఓటి డీసీపీ మురళీధర్ సూచనల మేరకు ఏహెచ్టియు రాచకొండ వారి ఆధ్వర్యంలో ఈసీఎల్ ఎక్స్ రోడ్డులో గల ఒమేగా జూనియర్ కాలేజీలో 300 మంది విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాచకొండ AHTU Kushaiguda L&O police SI K Ramulu Naik మరియు మహిళా ఏఎస్ఐ అనురాధ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించారు. ఎస్ఐ మాట్లాడుతూ మానవ అక్రమ రవాణా అనేది ప్రపంచంలో మన దేశం 3వ స్థానంలో ఉందని తెలిపారు. మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ చైల్డ్ లేబర్, బాండెడ్ లేబర్, బాలికలు మరియు మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, బాల్య వివాహాలు, పిల్లలపై లైంగిక వేధింపులు, లైంగిక దాడులు, బలవంతపు వ్యభిచారం, వేరే దేశాలకు అమ్మివేయడం, begging, anti ragging, cyber crime మరియు ప్రయాణంలో టీసేఫ్ అప్లికేషన్, రోడ్డు భద్రత, triple riding, cell phone reading, helmet, minor riding bike, drug మరియు కొత్త చట్టాలు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ఎస్, బిఎస్ఏల పైన అవగాహన కల్పించారు. మహిళలకు కొత్తగా పొందుపర్చిన చట్టాలపై అవగాహన కల్పించారు. మహిళలు ఒంటరిగా ఆటోలలో, బస్సులలో ప్రయాణిస్తున్నప్పుడు ఏదైనా అనుమానంగా అనిపిస్తే డయల్ 100ను సంప్రదించాలని తెలిపారు. మహిళలు పలు జాగ్రత్తలు పాటించి ధైర్యంగా ముందుకు సాగి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా భయపడకుండా ధైర్యంగా ఉండాలన్నారు. ఒకవేళ సైబర్ బెదిరింపులు, సైబర్ మోసాలకు గురైతే cyber crime dial 1930, women help line 1091181, child help line 1098112, dial 100, road safety మరియు ముందు జాగ్రత్త చర్యల గురించి వివరించారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.